కేస్లాపూర్ నాగోబా జాతరలో ఆధ్యాత్మికతతో పాటు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడుతున్నాయి. మెస్రం వంశీయుల ఆరాధ్య దైవమైన నాగోబా జాతరలో భాగంగా గిరిజనుల విలక్షణమైన జీవన విధానాన్ని తెలియజేసేలా ఈ ఏడాది ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేశారు. గిరిజనులు తమ దైనందిన జీవితంలో నిత్యం వాడే వస్తువులతో పాటు అడవుల్లో తమ రక్షణ కోసం ఉపయోగించే సాధనాలను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. జాతరకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ శర్మ అందిస్తారు.
నాగోబా జాతరలో ఆదివాసీల యొక్క సాంప్రదాయాలను కట్టినట్టుగా, కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాయి. మరి ఆదివాసులు ఎలాంటి వస్తువులను వాడేవారు, మరి వారి జీవన విధానం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ యొక్క కేస్లాపూర్ జాతరలో ఐటీడీఏ నుండి ఈ యొక్క స్టాల్ను ఏర్పాటు జరిగింది. మనం ఇప్పుడు ఆదివాసుల యొక్క జీవన విధానం అనే ఈ యొక్క దీంట్లో ఉన్నాము, ఈ స్టాల్లో ఉన్నాము. ఇక్కడ అని చూసుకుంటే ఆదివాసులు వారు ఏ విధంగా వాళ్ళు వాడతారో వాటన్నింటిని కూడా మనకు ఇక్కడ చూపించడమే జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఈ వస్తువులన్నీ కూడా వీరందరూ కూడా వారి జీవన నిత్య కృత్యం లోపల వారి ప్రతినిత్యం కూడా ఈ యొక్క వారు జీవించే జీవనం లోపల ఈ వస్తువులన్నీ కూడా వాడేవారు. మనం ఇక్కడ చూస్తున్నాయన్ని కూడా ఇటు ఆ వ్యవసాయం లోపల కావచ్చు, వారి యొక్క రక్షణలో కావచ్చు, మరి అదే కాకుండా వారి జీవన విధానం అంటే ఇంటి లోపల కావచ్చు, ఇవన్నింటి లోపల కూడా ఈ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే వ్యవసాయ వస్తువులన్నీ కూడా మనకు ఏ విధంగా వాళ్ళు వాడేవారు ఆ వస్తువులన్నీ కూడా మనకి ఇక్కడ ఒక స్టాల్ రూపం లోపల ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా చిత్రాల రూపం లోపల కూడా వారి యొక్క వీటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా వారు ధరించే ఏవైతే ఉంటాయో వారు ధరించే వస్తువులన్నింటినీ కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వారు ఆదివాసీ మహిళలు ఎవరు ఉంటారో ఆ మహిళలన్నీ కూడా నిత్యం కూడా వారు ఆ యొక్క ధరిస్తూ వాటిని ఆ ధరించి వారి యొక్క జీవన విధానం లోపల గడుపుతుంటారు. మరి అంతేకాకుండా వీరు ఆయా సందర్భాలు అంటే పండగ సమయంలోకి వచ్చి వారి ఇంటి లోపల జరిగే ముఖ్యమైన ఘట్టాల లోపల కూడా ఈ వస్తువులు ఏవైతుంటే ధరించడం. మరి అదేవిధంగా ఇంటి లోపల వారి యొక్క నువ్వు అంటే వడ్లను పండించుకున్న పని తర్వాత దంపడం, వారి దంచడానికి. మరి అదేవిధంగా వారి పండగ ఏదైతే ఉంటుందో గిరిజన పండుగలు ఉంటాయి, గిరిజన పండుగలు ఉండేటప్పుడు కూడా ఆ నెమలి మరి జినక చర్మాన్ని మరియు నాగోబా వారు పూజించే దేవత అయిన నాగోబాను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఎట్లు ఏవైతుంటే వాటిని కూడా వారి పూజించే జంతువులకు కూడా కట్టే ఆ వస్తువులు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఒక మహిళ ఉంది, ఆ మహిళను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మరి ఈ యొక్క ఆదివాసుల యొక్క ఈ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, మరి వీటన్నింటినీ కూడా మీరు పెట్టడానికి ఎవరు ప్రోత్సహించారు?
సార్ యాక్చువల్లీ మేము ఉట్నూరు మండలం నుంచి వచ్చాము. మేము మాది టీం ఉంది సార్. మాకు మెయిన్గా మేము ఇక్కడ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే ఆదివాసుల కల్చర్ అనేది, ఆదివాసుల కల్చర్ ఎప్పటికీ నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఇంకా ముందు తరాలకు అందించాలని ఇక్కడ పెట్టిన ప్రతి ఐటమ్స్ మేము కలెక్ట్ చేసాం. ఏవైతే ఐటమ్స్ కలెక్ట్ చేసుకోలేమో వాటిని ఆర్టిఫిషియల్గా మేము తయారు చేసుకున్నాం విత్ వేస్టేజ్, అక్కడ ఎలాంటి ఖర్చు లేకుండా. అవి చూపెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాల్ లాంటి మ్యూజియంలో ప్రతి ఒక్క ఐటమ్ ఇప్పటి వరకు వాళ్ళు యూజ్ చేసిన ఈ జనరేషన్ వాళ్ళకు తెలియదు, మాక్సిమం మర్చిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్ గా వచ్చేసినాయి కాబట్టి ఈ పాత ఐటమ్స్ మర్చిపోతున్నారు. కాబట్టి ఆ పాత ఐటమ్స్ ని యాన్సియంట్ ప్రాపర్టీ లాగా మేము గ్యాదర్ చేసి కలెక్ట్ చేసాం 2-3 మంత్స్ గా. అవన్నిటిని కలెక్ట్ చేసి మాకు ఇచ్చిన ఐటీడీఏ స్టాల్లో అందరికీ ప్రదర్శన లైక్ మ్యూజియం అని ఏర్పాటు చేసాం.
ఇప్పుడు మీరు పట్టుకున్న ఐటెం ఏంటి, అసలు దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు, దీన్ని ఎందుకు కొరకు ఉపయోగిస్తారు?
దీన్ని చాడి అంటారు సార్. చక్కి అంటే ఏంటంటే ఒక గొలుసు లాంటిది. ఇది కుక్కలకు యూజ్ చేసేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా బెల్టులు లేకపోతే దారాలు అలాంటివి యూజ్ చేసి దాన్ని పట్టేసుకొని తీసుకెళ్తారు. కానీ ఇంతకు ముందు ఆదివాసులు బయట అడవిలో తిరుగుతుండే, అంటే ఫుడ్ కోసం వర్క్ కోసం వెళ్ళేటప్పుడు కుక్కల్ని కాపలాగా తీసుకుంటుండే. ఎందుకు అనంటే బయట జంతువులు వేటాడతాయి అలాంటివి అని వెళ్ళేటప్పుడు వాటికి తోడుగా కాపలాగా కుక్కల్ని తీసుకెళ్తుండే. వెళ్ళేటప్పుడు కుక్కలకి మెడలేస్తుండే. ఇవి చూడండి ఒకసారి, ఇనుపతో చేసిన ఇవి ముళ్ళు లాంటివి ఉన్నాయి. ఇవి అంటే వన్యప్రాణులు, క్రూర మృగాలు లేక పులిలు లేకపోతే మిగతా ఏదైనా ప్రాణాలు అటాక్ చేసేటప్పుడు డైరెక్ట్ మెడకు పట్టేసుకుంటాయి అవి. అయితే ఇది రక్షక కవచం లాగా యూజ్ అవుతుంది. ఇది ఉన్నాయి చూడండి ముళ్ళు లాంటివి, అవి కుచ్చడం వల్ల అది వెనకాల అడిగేస్తుంది. అందుకే దీని వల్ల మనిషికి సేఫ్టీ అవుతుండే. అందుకోసము ఇలాంటివి యూజ్ చేస్తుండే. ఇవి ఇప్పుడు చూద్దామన్నా మీకు అస్సలు దొరకాయి. మేము కూడా వీటిని 2-3 మంత్స్ నుంచి గ్యాదర్ చేసినాయి ఇక్కడ ప్రతి ఐటమ్స్.
ఇది మనం చూసుకుంటే ఏదైతే జంతువులు అంటే ఆదివాసుల జీవన విధానంలో జంతువులు కూడా వారిని రక్షించే జంతువులు కూడా ముఖ్యమైన పాత్ర. అంటే మనిషి ఏ విధంగా రక్షించాలో అదే విధంగా ఆ జంతువులు కూడా రక్షించడం కోసం వారు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ క్రూర మృగాలు వాటిపైన దాడి చేయకుండా, వారిపైన దాడి చేయకుండా వాటిని రక్షించుకోవడం కోసం కూడా ఈ వస్తువులను కూడా వారు వాడేవారని చెప్పి మనకు ఇక్కడ ఉన్న మహిళలు ఏర్పాటు చెప్పడం జరిగింది. మరొక మహిళ ఉంది, మరి వారిని అడుగుదాం. మేడం, మీరు పట్టుకున్న వస్తువు ఏంటి, దీన్ని ఎలా వాడేవారు, దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, దీని గురించి చెప్పండి.
సార్, ఇది గుమ్మెల పేరు అంటారు సార్. దీపావళి అప్పుడు మాట్లాడతారు, దీపావళి అప్పుడు వాయిస్తారు, దివాళి అప్పుడు తీస్తారు సార్. గుమ్మేల పేరు అంటారు.
అంటే దీని యొక్క ఎలా తయారు చేస్తారు దీన్ని?
ఇది ప్రైవేట్
తయారు చేయడం మామూలుగా వాళ్ళు తయారు చేయడం.
వాళ్ళ సార్, మట్టి కాదు సార్,
తడకలు
ఏమంటారు తడక.
తడక
ఐటమ్స్
అది మొసలి ఉంటుంది చూడు సార్, దాన్ని తోలుతో తయారు చేస్తారు సార్ గుమ్మెల పేరు.
ఏదైతే ఉంటుందో ఇది గుమ్మెల పేరు అంటే డబ్బా అని కూడా అంటారు. దీన్ని ఆదివాసులు వారి పండగల సమయం లోపల వాయించడానికి, వివాహ సమయంలో కూడా వాయించడానికి అట్లాంటి వీటిని వాడతారని చెప్తున్నారు. ఇది మొసలి యొక్క చర్మం ఏదైతుందో మొసలి యొక్క చర్మంతో వీటిని తయారు చేసి ఆదివాసీలు వీటిని ఉపయోగిస్తారని కూడా చెప్తున్నారు.
స్టోరేజ్ కోసం అంటే పంటలు.
స్టోరేజ్ ఏదైతే ఉంటుందో వారు పండించిన వస్తువులు ఏవైతే పంట ఉంటుందో ధాన్యాన్ని స్టోరేజ్ చేసుకోవడం కోసం దీన్ని వాడతారని చెప్తున్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క ప్రాంతం లోపల ఈ వీటితో పాటు వారు తినే ఆహార పదార్థాలను కూడా ఇక్కడ తయారు చేసే పదార్థాలను కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మరి ఇంకొక స్టాల్ కూడా మనకు ఉన్నది. ఇక్కడ మనం చూస్తుంటే ఇవన్నీ కూడా ఆదివాసీల యొక్క సాంప్రదాయం ఏదైతే కూడా వారి జీవన విధానం. అంటే ఇప్పుడు ఇది చూస్తే ఈ యొక్క ఫోటోని చూస్తే బేటింగ్ అంటే భేటీ సమయం లోపల బేటింగ్ అంటారు. అంటే ఈ నాగోబా జాతర జరిగేటప్పుడు ఈ యొక్క మహాపూజ రాత్రి జరిగిన మహాపూజ సమయం లోపల ఈ బేటింగ్ కార్యక్రమం అనేది జరుగుతుంది. అంటే నూతన పెళ్ళను కొత్తగా పెళ్ళైన తర్వాత మిశ్రమ వంశం లోపల కొత్తగా పెళ్ళైన తర్వాత వారిని ఈ యొక్క పూజా సమయం లోపల తెల్లని వస్త్రాలు తెల్లని చీరలను కట్టుకొని తీసుకొని వచ్చి ఇక్కడ బేటింగ్ నిర్వహిస్తారు. మరి ఈ యొక్క స్టాల్ నిర్వహించే వారు ఇక్కడ ఉన్నారు. మరి అడిగి చెప్తున్నాం, అసలు మీరు ఈ యొక్క పెయింటింగ్ ఏ విధంగా మీరు సేకరించారు, దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి,
ఈ మెస్రం వంశీయులు ఏ విధంగా సంప్రదాయాలు, ఏ విధంగా పూజలు చేస్తారు, వాటి బట్టి నేను ఊహించి వేసిన చిత్రాలు. ఇది క్యాన్వాస్ మీద, క్లాత్ మీద వేసిన చిత్రాలు అన్నట్టు. నేను దాదాపు ఒక 4 ఇయర్స్ అవుతున్నాయి పెయింటింగ్ వేస్తూ. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, కాకపోతే ఒక 5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇంట్రెస్ట్ నాకు పెరిగింది. మళ్ళీ ఏదో ఒకటి చేద్దామని ఈ ప్రయత్నానికి నాకు ఒక థాట్ వచ్చింది అన్నట్టు. నేను కూడా మేము మెస్రమ్స్ వాళ్ళమే అన్నట్టు మా సంప్రదాయం ఎట్లా ఉంటుంది తెలియజేయడానికి నిరీక్షణగా ఈ పెయింటింగ్ తయారు చేసినాం.
ఈ పెయింటింగ్ యొక్క ఉద్దేశం ఏంటి, దీన్ని ఏమని చెప్తారు, దీన్ని ఎందుకంటే ఈ విధంగా కర్రతో ఏ విధంగా చేస్తున్నారు చెప్పండి.
ఇది బేతలు అంటారు. బేతలు అంటే ఒక పెద్ద ఆయన పటేల్ గారు ఉంటారు, మెస్రమ్స్ వాళ్ళే. వాళ్ళు చేతి కర్ర పట్టుకొని ఇట్లా ఎగురుతారు అన్నట్టు. ఎగురితే వాళ్ళ దగ్గర ఇట్లా దేవుడు వస్తాడు. దేవుడు వచ్చినాక సడన్గా వచ్చి పట్టుకోవాలి వేరే వాళ్ళు, మా మెస్రమ్స్ వాళ్ళే పట్టుకున్నాక ఇది కొద్దిగా దేవుడు వెళ్తారు అన్నట్టు.
ఇది ఇక్కడ మనం చూస్తున్న ఏదైతే చిత్రం ఉందో ఈ చిత్రాన్ని మనము ఈ మిశ్రమ వంశీకు చెందిన ఆ పెద్ద ఎవరైతే ఉంటారో ఆ పెద్ద అతను కట్టెను పట్టుకొని వాటిపైన కూడా వారికి ఆ నాగోబా ఏదైతే ఉంటుందో తల్లి వారి బయట వచ్చి భగవంతుడు లాగా భావించి ఆ యొక్క సమయం లోపల ఇతరుల అదే మిశ్రమ వంశీకి చెందిన ఎవరైనా వ్యక్తులు అతన్ని పట్టుకున్నప్పుడు ఆ యొక్క దేవుడు అనేది పోయి మళ్ళీ తర్వాత మామూలు స్థితికి వస్తారని చెప్పి చెప్తున్నారు. మరి అంతేకాకుండా మరికొన్ని చిత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఈ యొక్క మిశ్రమ వంశీకులు అంటే ఆదివాసి గిరిజనులు ఏ విధంగా జీవిస్తారు, వారి యొక్క ఆటపాటలు ఏ విధంగా ఉంటాయో, అంటే ఆ జంతువులు ఏవైతుంటాయో వారి యొక్క అంటే ఆ వారి చుట్టూ ఉండే జంతువులను రక్షించడంలో కూడా ఈ యొక్క వేషాలు అంటే ఏదైతే మనం ఇక్కడ ధరించింది నెమలి పింఛం ఏదైతే ఉంటుందో నెమలి పింఛాన్ని ధరించి వారు ఇక్కడ చేయడం జరిగింది. మరి రుద్రాక్షలు మరియు ఈ యొక్క మెడలో ఉన్న దోలు అంటే ఏవైతే జీవులు ఉంటాయో ఆ జీవుల యొక్క తోలుతో తయారు చేసిన ఆ దొప్పల్ని ఇక్కడ అదే సంచులను కూడా తయారు చేసుకొని ఇక్కడ వారు ఆటపాటల మధ్య ఆనందోత్సవాలు గడపడం జరుగుతుందని చెప్పి ఈ యొక్క స్టాల్ అంతా కూడా మనకు ఈ యొక్క ఆదివాసుల యొక్క జీవన విధానాన్ని తెలియజేస్తుంది. ఇది ఈ విధంగా అంటే ఆదివాసుల యొక్క ప్రత్యేకతను ఈ యొక్క స్టాల్ తెలియజేస్తుంది. కెమెరా పర్సన్ రమేష్తో కెస్లాపూర్ నుండి.